Welcome to Kumbakarna. ఈరోజు మనం చేయబోయే స్పెషల్ పేరేంటో తెలుసా? కొబ్బరి వాసనతో రుచికరమైన idli. ముందుగా దీనికి కావలసినటువంటి పదార్థాలు, దాని తయారీ విధానం తెలుసుకుందాం. ఒక కప్పు మినపగుళ్ళకి 2 కప్పులు idli రవ్వ, తగినంత ఉప్పు, ఒక క్యారెట్ తురుము, అలాగే కొంచెం పచ్చి కొబ్బరి తురుము. ఇప్పుడు తయారీ చేయబోయే విధానం, ముందుగా ఒక 6 గంటల ముందు మినపగుళ్ళు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే idli రవ్వని ఒక 2 గంటల ముందు నానబెట్టుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. నానబెట్టుకున్నటువంటి మినపగుళ్ళుని తీసుకుని వాష్ చేసి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే నానబెట్టుకున్నటువంటి idli రవ్వని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకుందాం. మినపగుళ్ళని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఆ బౌల్లోకి తీసుకున్నటువంటి మినప్పిండిలోకి ఈ idli రవ్వని కలుపుకుని బ్యాటర్ రెడీ చేసి పక్కన పెట్టుకుందాం. ఇది మనం ముందు రోజు రాత్రిగానే రెడీ చేసుకున్నటువంటి idli పిండి. దీనిలోకి తగినంత ఉప్పు తీసుకుని కలుపుకుందాం. ఆ కడిగి పెట్టినటువంటి కొబ్బరి చిప్పలకి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని తీసుకుందాం. ఎందుకంటే మనం కొబ్బరి చిప్పలకి నెయ్యి అప్లై చేస్తే చాలా బాగా వస్తుందండి. 3 కొబ్బరి చిప్పల్లోకి idli పిండిని హాఫ్కి వేసుకుని తీసుకుందాము. ఇప్పుడు ఒక కొంచెం తురుము పక్కన పెట్టుకున్నటువంటి క్యారెట్ తురుము, అలాగే పచ్చి కొబ్బరి తురుము, ఒక కొబ్బరి చిప్పలో క్యారెట్ తురుము కలుపుకున్న idliని, అలాగే కొబ్బరి తురుము కలుపుకున్న idliని వేసుకుని పక్కన పెట్టుకొని idli పాత్రలోకి నీళ్లు తీసుకొని దానిపైన ప్లేట్ పెట్టి ఆ ప్లేట్ మీద ఈ 3 కొబ్బరి చిప్పల్ని పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. ఒక 20 నిమిషాల తర్వాత అది ఉడికించుకున్న తర్వాత మనకి ఇడ్లీలు రెడీ అవుతాయి. ఆ రెడీ అయినటువంటి ఇడ్లీలని మనం కొబ్బరి చిప్పలో నుంచి తీసి ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. లేదు ఎప్పుడైనా మనం idli సాంబార్ తినాలి అనుకున్నప్పుడు కూడా కొబ్బరి చిప్పలో హాఫ్ idli వేసుకుని మిగిలింది మనం సాంబార్ పోసుకుని అలా డిఫరెంట్గా తిన్నా కూడా టేస్ట్గా ఉంటుంది. అలాగే పిల్లలు ఇష్టంగా కూడా తింటారు, దాన్ని వెరైటీగా ఫీల్ అవుతారు.